శివ తపస్సు. ఇక అసలు కథలోకి వస్తే, సతీ వియోగ దుఃఖంలో ఉన్న శివుడికి కైలాసం కూడా ఎందుకో నచ్చలేదు. ఎక్కడ కూర్చుని తపస్సు చేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్న శివుడికి సతీదేవి హిమవంతుడికి మేనకాదేవికి పుత్రికగా జన్మించిందని స్ఫురించింది. సహజంగానే హిమాలయాలంటే ప్రీతిగల శివుడికి సతీదేవి పార్వతీదేవిగా హిమాలయాల్లో జన్మించింది అనే వార్త హిమాలయాలపై ఇంకా ప్రేమ కలిగేట్టు చేసింది. శివుడు వెంటనే హిమాలయాలకు తపస్సుకై బయలుదేరాడు. హిమాలయాల శిఖరాల్లో గల గంగావతరణ స్థలంలో అగ్నిని ప్రతిష్ఠించి తపస్సు ప్రారంభించాడు. అందరి తపస్సులకు ఫలాన్ని ఇచ్చేవాడు అష్టమూర్తి అయిన పరమశివుడు తన మూర్తులలో ఒక్కటైన అగ్నిని స్థాపన చేసి ఏదో కోరికతో తపస్సు ప్రారంభించాడు. శివుడు తన రాజ్యంలోనే తపస్సు చేస్తున్నాడని తెలిసి పర్వతరాజైన హిమవంతుడు కుటుంబ సమేతంగా వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని తన ముద్దుల కూతురును ఆమె చెలికత్తెలతో సహా శివుడి సేవలు చేసేందుకు ఆయన దగ్గర వదిలి వచ్చేశాడు. పార్వతీదేవి శివుణ్ణి ఎల్లప్పుడూ మనసారా ధ్యానిస్తూ సేవ చేస్తూ ఉండేది. పార్వతీదేవి వస్తున్న సంగతి, సేవ చేసి వెళుతున్న సంగతి ఏదీ పట్టక శివుడు ఘోర తపస్సులో నిమగ్నుడై ఉండిపోయాడు. వజ్రాంగుడి జననం. ఇదిలా ఉండగా కశ్యప ప్రజాపతి కుటుంబంలో ఒక చిత్రం జరిగింది. ఎలాగంటే, కశ్యపుడు దక్షుడి కూతుళ్లను 13 మందిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడు. వారిలో దితి పెద్ద భార్య. ఆ దితికి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే రాక్షస ప్రవృత్తి కలవారు జన్మించారు. వారిని మహావిష్ణువు వధించాడు. తన పుత్రులు చనిపోగా దితి తన భర్త అయిన కశ్యపుణ్ణి బాగా సేవించి మహాబలుడైన ఇంకొక పుత్రుణ్ణి తన తపశ్శక్తితో అనుగ్రహించమని ప్రార్థించింది. అప్పుడు కశ్యపుడు దితితో యుద్ధంలో ఇంద్రుణ్ణి జయించగల పుత్రుడికై 1000 సంవత్సరాలు నియమంగా ఉండవలసి ఉంటుందని అన్నాడు. దితి పుష్కర తీర్థాన్ని చేరి నియమంతో సాధన ప్రారంభించింది. 1000 సంవత్సరాలు పూర్తి కావటానికి ఇంకా 10 సంవత్సరాలు మిగిలి ఉన్నాయనగా ఇంద్రుడు దితిని సమీపించి సేవలు చేయటం ఆరంభించాడు. తన చెల్లెలి కొడుకైన ఇంద్రుడి సేవలకు మెచ్చి దితి ఇంద్రునితో, దేవేంద్ర, నా వ్రతం సమాప్తి కావచ్చింది. త్వరలోనే నీకొక సోదరుడు రాబోతున్నాడు. అతడితో కలిసి నువ్వు ఈ సంపదనంతా అనుభవించాలి. అలాగే న్యాయంగా ముల్లోకాలను అనుభవించాలి అని పలికి బాగా నిద్ర రావడం చేత పగలు అని కూడా చూడకుండా హాయిగా నిద్రపోయింది. పుట్టబోయేది రాక్షసుడు అని తెలుసుకున్న ఇంద్రుడు వాణ్ణి ముందుగానే సంస్కరించటం మంచిదని ఆలోచించి తన వజ్రాయుధంతో సహా సూక్ష్మ రూపాన్ని ధరించి దితి గర్భంలోకి ప్రవేశించాడు. పెరిగి ఉన్న పిండాన్ని చూసి తన వజ్రాయుధంతో 7 ముక్కలుగా ఖండించాడు. ఒక్కొక్క భాగాన్ని మళ్ళీ 7 భాగాలుగా ఖండించాడు. ఇంతలో దితి నిద్రలేచి చంపకు చంపకు అని ఇంద్రుణ్ణి మొరపెట్టుకుంది. అప్పుడు ఇంద్రుడు గర్భం నుంచి బయటకు వచ్చి, అమ్మా, నీ తల వెంట్రుకలు పాదాలకు తగులుతుండగా చాలా కాలం నిద్రించావు. పైగా నువ్వు నిద్రకు ఉపక్రమించిన సమయం పగలని కూడా చూడలేదు. ధర్మవిరుద్ధంగా ఉన్న నీకు రాక్షసులు పుడతారనే భయంతో నేను నీ గర్భాన్ని ఛేదించాను. ఆ గర్భం ఇప్పుడు 49 ముక్కలైంది. నీవన్నట్లుగానే వారితో నేను సంపదను అనుభవిస్తాను. నీ గర్భానికి రాక్షసత్వం కూడా పోయింది. నేను గర్భాన్ని ఛేదిస్తూ ఉండగా నువ్వు మారోధి అన్నావు కనుక వీరు ఇకపై మరుత్తులని ప్రసిద్ధి పొందుతారు అని చెప్పి మరుత్తులను వాయువులతో కలిపి ఇంద్రుడు వెళ్ళిపోయాడు. తరువాత దితి భరించరాని దుఃఖంతో తన భర్తను చేరి, భగవన్, ఇంద్రుడంటే నాకు అసహ్యం కలిగింది. ఇంద్రుడంటే పట్టరాని కోపంగా ఉంది. ఇంద్రుడి పేరు వింటేనే కోపం వస్తుంది. కనుక ఇంద్రుణ్ణి సంహరించగల బలవంతుడైన పుత్రుణ్ణి నాకు అనుగ్రహించు. అతడు దేవతల చేత సంహరింపబడని వాడై ఉండాలి. మీరు ఇందుకు అంగీకరించకపోతే నేను మరణించినట్టేనని తెలుసుకోండి అన్నది. అది విని కశ్యపుడు 10,000 సంవత్సరాలు దీక్షగా శివుణ్ణి గురించి తపస్సు చేసినట్లయితే నీకు ఉక్కులాంటి దృఢమైన వాడు వజ్రసారం గల అవయవాలతో వజ్రాంగుడనే పుత్రుడు జన్మిస్తాడు. వాడి అవయవాలను ఎవ్వరూ ఛేదించలేరు. అతడు ధర్మాత్ముడై ఉంటాడు అని అన్నాడు. దితి చాలా సంతోషించి తపస్సుకై వనానికి వెళ్ళింది. 10,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేసి శివానుగ్రహంతో అజేయుడైన పుత్రుణ్ణి కన్నది. ఆ పిల్లవాడికి కశ్యపుడు వజ్రాంగుడు అని పేరు పెట్టాడు. వజ్రాంగుడికి పుట్టుకతోనే అన్ని విద్యలు వచ్చేశాయి. ఒకరోజు వాడు తల్లితో, అమ్మా, నీకు సంతోషాన్ని కలిగించటానికి నేను ఏమి చేయాలి? ఆజ్ఞాపించవలసింది అన్నాడు. దితి సంతోషంతో, నాయనా, ఇంద్రుడు నీ అన్నలను చాలామందిని సంహరించాడు. నువ్వు ఇంద్రుడిని చంపితే వారి ఆత్మలకు శాంతి కలుగుతుంది. కనుక ఇంద్రుణ్ణి నువ్వు సంహరించు. ఇదే నా కోరిక అన్నది. తల్లి కోరికను విన్న వజ్రాంగుడు స్వర్గంపై దండెత్తి బహుయుద్ధంలో ఇంద్రుణ్ణి సైన్యంతో సహా జయించాడు. తాడుతో కోతిని కట్టినట్లు ఇంద్రుణ్ణి కట్టి ఈడ్చుకువచ్చి తల్లి కాళ్ల దగ్గర పడేశాడు. ఇంద్రుడు సిగ్గుతో దీనంగా దితిని, వజ్రాంగుడిని ప్రార్థించాడు. ఇంతలో బ్రహ్మ, కశ్యపుడు అక్కడికి వచ్చారు. బ్రహ్మ వజ్రాంగుడితో, వజ్రాంగ, ప్రార్థిస్తున్న ఈ ఇంద్రుణ్ణి వదిలేసేయి. వీనితో ఏమీ ప్రయోజనం లేదు. వీరుడికి అవమానమే వధ కనుక నీవు ఇంద్రుణ్ణి సంహరించినట్టే అయింది. యుద్ధంలో శత్రువులను చంపేవారిని వీరులు అని అనరు. మానసిక ఖేదాన్ని కలిగించి విడిచిపెట్టేవారే వీరులు. పూజ్యురాలైన నీ తల్లి మాటను గౌరవించినట్లుగానే నీ తండ్రి మాటను కూడా గౌరవించి ఇంద్రుణ్ణి విడిచిపెట్టు అన్నాడు. అప్పుడు వజ్రాంగుడు, దేవా, నాకితనితో పని లేదు. నా తల్లి ఆజ్ఞను పాలించాను. నీ మాటను గౌరవించి ఇదిగో ఇంద్రుణ్ణి విడిచిపెడుతున్నాను. ఈయన అనుభవించిన ఈ ముల్లోకాల ఆధిపత్యాన్ని వాడిపోయిన పూలమాలలాగా విడిచిపెడుతున్నాను. ముల్లోకాలలో ఉన్న సారమేమిటో నాకు తెలుపు అని బ్రహ్మను ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, నాయనా, తపస్సు కంటే మించినది లేదు. అదే గొప్ప ధనం. తపస్సు చేత అంతా లభిస్తుంది. నీవు తపస్సుకు యోగ్యుడవు కనుక తపస్సు చెయ్యి అని ఆజ్ఞాపించాడు. వజ్రాంగుడు, దేవా, తపస్సు చేయాలనే కోరిక నాకు ఉన్నది. నీ అనుగ్రహంతో నా తపస్సులో ఏ విఘ్నము రాకుండుగాక అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, నాయనా, రాక్షస సహజమైన క్రూర భావాన్ని విడిచి నువ్వు తపస్సు చేయాలని కోరుతున్నావు. ఈ బుద్ధి చేత నీ జన్మ సార్థకమైనది అని ఒక సుందర స్త్రీని సృష్టించి ఆమెకు వరాంగి అని పేరు పెట్టి వజ్రాంగుడికి భార్యగా ఇచ్చి కశ్యపుడితో కలిసి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు.